అందరికీ నమస్కారాలు ఈరోజు నేను భారతీయ నృత్యలో యాక్ట్ చేశాను ఇండియా నెంబర్ వన్ బాగా హిట్ చేశారు మీరు అందరికీ తెలుసు ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను మీ మన సౌత్ ఇండియన్ సాంగ్ నాన్న ఆశీర్వదించారు అభినందించారు ఐఎమ్ సో హ్యాపీ టు నాకు మాటలు ఎక్కువ రావటం లేదు ఎందుకంటే సంతోషంగా ఉంది మనసంతా చాలా హ్యాపీగా ఉండి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను కానీ ఈ సినిమాను మీరు అందరూ సక్సెస్ చేస్తే నేను ఐ హ్యాపీ ఆల్వేస్ యువర్ కమల్ హాసన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ కమల్ గారు మైక్ ఇచ్చేసి వెళ్ళండి సారీ బ్రహ్మ ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్టలేదు ఈ మధ్య థ్యాంక్ యూ సో మచ్ దట్ వాజ్ ఆర్ హాస్య బ్రహ్మ బ్రహ్మానందం గారు థ్యాంక్ వెరీ మచ్